మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. సొంటి సొంటి అంటే డ్రై జింజర్. అల్లాన్ని ఎండబెడితే వచ్చేదే సొంటి. సొంటిని పాలల్లో వేసుకుంటారు, సొంటిని టీలో వేసుకుంటారు, సొంటిని మజ్జిగలో వేసుకుంటారు, సొంటిని చెరుకు రసంలో కూడా వేసుకుంటారు. సొంటిలో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. విటమిన్లు vitamin B three niacin, vitamin B six pyridoxine, vitamin B nine folic acid, vitamin C, vitamin E, choline కూడా ఉంటాయి. ఖనిజ లవణాలు copper, manganese, zinc, potassium, phosphorus, magnesium, iron ఉంటాయి. సొంటి వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది ప్రప్రథమంగా సొంటి షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధిని నియంత్రించడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని స్థిరీకరిస్తుంది. అందువల్ల షుగర్ ఉన్న వాళ్ళు సొంటిని వినియోగించడం శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం కూడా. రెండు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు సొంటి వినియోగం వల్ల క్రమేణా బరువు తగ్గిపోతారు. అసలు స్థూలకాయము, భారీకాయానికి కారణం ఏంటంటే, ముఖ్య కారణం మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోవటము. రక్తములో T three, T four, T S H అనే రక్త పరీక్ష చేసి టీ త్రీ, టీ ఫోర్ తగ్గినా, టీఎస్హెచ్ పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి జీవితకాలము ఉదయము పరగడుపున ఇరవై ఐదు మైక్రోగ్రాముల నుంచి రెండు వందల మైక్రోగ్రాముల వరకు థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడాలి. డోసు పెంచాలన్నా, తగ్గించాలన్నా, నిలుపుదల చేయాలన్నా ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించడం తప్పనిసరి. థైరాయిడ్ గ్రంథి నుంచి థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కావాలంటే దానికి కావలసిన ముడి సరుకు అయోడిన్. మనం ఇంట్లో వాడే మెత్తటి ఉప్పు, టేబుల్ సాల్ట్లో అయోడిన్ ఉండేలా చూసుకోండి. అయోడైజ్డ్ సాల్టును మాత్రమే వాడాలి. మార్కెట్లో లభించే టాటా అయోడైజ్ సాల్ట్, అన్నపూర్ణ అయోడైజ్ సాల్ట్లో సమృద్ధిగా అయోడిన్ ఉంటుంది. ఆ రెండిట్లో మీకు నచ్చింది ఒకటి కొని వాడండి.
మూడు, రక్తంలో చెడు cholesterol, L D L cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. రక్తపోటు, బీపీ ఉన్నవారు ట్యాబ్లెట్లతో పాటు సొంటి వల్ల రక్తపోటు స్థిరీకరించబడుతుంది. నాలుగు, అసిడిటీ, పొట్టలో మంట, ఛాతీలో మంట, పుల్లటి తేపులు, కడుపులో మంట, గ్యాస్ ట్రబులు, వికారము, వాంతులు ఉన్నవారు సొంటి వినియోగం వల్ల ఈ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తి నివారించబడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. ఇదే కాకుండా పీచు ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారించి, మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసెమొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా బొట్లు బొట్లుగా కానీ, ధారగా కానీ, పిచికారి కొట్టినట్టుగా కానీ రక్తము పోవటము. కొన్ని సందర్భాల్లో మొలలు మలద్వారం గుండా బయటకు వచ్చేస్తాయి. వచ్చినప్పుడు బుడిపెలు బుడిపెలుగా చేతికి తగులుతాయి. ఈ పీచు ప్రభావం వల్ల మలబద్ధకం నివారించబడి మొలలు, అరిసె మొలలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇక ఐదు, కొంతమంది స్త్రీలకు ఇంకా ఒకటి రెండు రోజుల్లో పీరియడ్స్ ప్రారంభమవుతుందనగానే పొత్తి కడుపులో బొడ్డు కింద తీవ్రమైన నొప్పి వస్తుంది. కొంతమందికి మొదటి రోజు పీరియడ్ ప్రారంభమైనప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. ఇలాంటి నొప్పి వచ్చేవారు, ఇంకా కొంతమందికి నిస్సత్తువ, నీరసం, చేతకాకపోవటం, బలహీనత, ఈ లక్షణాలన్నింటినీ నివారించే గుణం ఉంది. ఈ పీరియడ్స్ని క్రమబద్ధీకరిస్తుంది. ఆరు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు సొంటి వినియోగం వల్ల, సొంటి టీ తాగటం వల్ల మీ యొక్క అందం, ఆకర్షణ, అట్రాక్షన్, గ్లామర్ రెట్టింపు అవుతాయి. ఏడు, షుగర్ వ్యాధి ఉన్నవారికి తరచుగా మూత్రంలో చీము కణాలుండి యూరిన్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. అది మూత్రంలో ఇన్ఫెక్షన్లు మహిళలకు తరచుగా వస్తుంటాయి. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది సొంటి. ఎనిమిది, శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటం, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, తుమ్ములు, దగ్గితే కళ్ళి, గళ్ళ, స్ఫూటం, శ్లేషం పట్టం లాంటి శ్వాస సమస్యలను నిరోధిస్తుంది. తొమ్మిది, కండరాలు పిక్కలు పట్టేస్తుంటే కండరాల నొప్పిని నివారిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో నొప్పి, మోకాళ్ళలో నీరు జారటం, నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దము, కటకటా టకటకా శబ్దాలు రావటం, మోకాలు వాచిపోవటం, అటువంటి మోకాళ్ళ నొప్పులతో పాటు వివిధ కీళ్లకు వచ్చే సమస్య రుమటాయిడ్ కీళ్ళవాతం. ఇటువంటి కీళ్ళవాతంలో చక్కటి ఉపశమనాన్ని ఇస్తుంది సొంటి. పది, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, సమయస్ఫూర్తిని మనకు ప్రసాదిస్తుంది, మేధో సంపత్తిని పెంచుతుంది, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్ తగ్గించి మానసిక ప్రశాంతత వల్ల కోపతాపాలు, చిరాకు పరాకు దూరంగా ఉంటూ రాత్రిపూట గాఢమైన నిద్ర మనకు లభిస్తుంది. ఎవరైతే రాత్రిపూట ఎనిమిది గంటల పాటు నిద్రపోతారో, రాత్రి పదింటికి పడుకుని ఉదయం ఆరింటి వరకు, మరుసటి రోజు వాళ్ళు చక్కగా ప్రశాంతంగా ఏకాగ్రతతో చురుకుగా ఉత్సాహంగా ఉల్లాసంగా ప్రైవేటు గవర్నమెంట్ రంగాల్లో రాణిస్తారు. సొంటి వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వీటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్నవారు తప్పనిసరిగా తరచుగా సొంటి వినియోగం వల్ల ట్యాబ్లెట్లు లేకుండా, ఇన్సులిన్ లేకుండా షుగర్ వ్యాధిని, diabetes ని నియంత్రించవచ్చు.